ఎస్, ఈరోజు ఎంపీటీఎస్ దామెర భీమనపల్లి మర్రిగూడ మండలంలో మన మహిళా ఉపాధ్యాయ బృందం అంతా కూడా జాతీయ బాలిక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వారి ఈ సందర్భంగా మేడం వాళ్ళందరూ అమ్మాయిలకు అంటే బాలికలకు ఆటల పోటీలు నిర్వహించారు. వారే మళ్ళీ బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేస్తున్నాము. మరి ఆడపిల్లను పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం, అలాగే వారికి స్వేచ్ఛనిద్దాం అనే కాన్సెప్ట్తో మన పాఠశాలలో బాలికలకు హితబోధ చేశారు. సమాజంలో మహిళలకు గౌరవం ఉండాలి. బాలికలు మీరు దేంట్లో తక్కువ కాదు, మీరు మంచిగా చదవాలి, అన్ని రంగాల్లో ఉండాలి, ఆటల్లో ఉండాలి, పాటల్లో ఉండాలి, చదువులో ఉండాలి, అన్నిట్లో ఉండి మంచిగా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. సావిత్రిబాయి పూలే లాంటి మహిళలను ఆదర్శంగా తీసుకొని జీవితంలో ఎదగాలని మనసారా కోరుకుంటున్నాము. ఇప్పుడు మన మహిళా టీచర్లు మాట్లాడుతారు.
అందరికీ కూడా జాతీయ బాలికా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు. బాలికలందరూ కూడా బాగా చదువుకోవాలి, ఏదో ఒక రంగంలో రాణించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు స్వేచ్ఛగా ఎదగాలి, చదవాలి, ఇంకా ఎంతోమంది ఆడపిల్లలకు ఒక మంచి జీవితాన్ని అందించాలి. ఈ విధంగా బాలికలందరూ కూడా సమాజానికి కోరుకుంటూ బాలికా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు.